YCP అధికారం కోల్పోయి కేవలం 11 సీట్లకే పరిమితమైనప్పుడు అందరూ వైసీపీ ఇక కూటమి ప్రభుత్వానికి టార్గెట్ అవుతుంది అని అనుకున్నారు. ఇక వైసీపీ చేసిన ఒక్కో ఆకృత్యాలకు సమాధానం దొరుకుతుందని, కూటమి ప్రభుత్వం వాళ్ళ అక్రమాలను అన్యాయాలను బయట పెడుతుందని భావించారు. కానీ రివర్స్లో వైసీపీ నాయకులే ఆడవాళ్ల కారణంగా బయటికి వచ్చేసి అడ్డంగా దొరికిపోతున్నారు. గత కొన్ని రోజులుగా వైసీపీ నాయకుల రాసలీలలు ఒక్కోటి చూస్తుంటే వీళ్ళందరినీ పెట్టుకొని జగన్ నడిపించింది రాజకీయ పార్టీనేనా అన్న అనుమానం రాకుండా పోదు. ఎందుకంటే గత నెల రోజుల్లోనే వైసీపీ నాయకులవి మనం ఎన్ని లీలలు చూడలేదు. రాజ్యసభ ఎంపీ vijayasai reddy శాంతిల డిఎన్ఏ వ్యవహారం ఎంతటి రచ్చ చేసిందో మనం చూసాం. అది ఇంకా పూర్తిగా మర్చిపోకముందే ఇప్పుడు ఫ్రెష్గా duvvada srinivas, divvala madhuriల అమర ప్రేమ కథ తెరపైకొచ్చింది. ఇక vijayasai reddy శాంతిల కథ అయినా ఒక వారం రోజులు నలిగి ఆగిపోయింది. కానీ ఈ దువ్వాడ వారి అడల్టరీ కథ మాత్రం ఎంతకీ తెగట్లేదు. మంచి తెలుగు సీరియల్ అలా సాగుతూనే ఉంది. అయితే ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ సీరియల్లో మాత్రం రోజుకో ట్విస్ట్ మాత్రం కంపల్సరీ. అసలు ఈ వైసీపీలో జాయిన్ అయ్యాక వీళ్ళు ఇలా అవుతారా, లేక అలాంటి వాళ్ళందరూ ఈ పార్టీలో ఉంటారా అన్నది తెలియదు. కానీ అవుట్ సైడ్ మ్యారేజ్ రిలేషన్ పెట్టుకొని దానికి సిగ్గు లేకుండా ఇది అడల్టరీ అండి, చట్టరీత్యా నేరం కాదండి అనటం ఇక వీళ్ళు ఎంతలా దిగజారిపోయారు అనే దానికి అర్థం పడుతుంది. మళ్ళీ వైసీపీ నాయకులందరూ కూడా వయసులో 60లు కొడుతున్న వారే. vijayasai reddy వయసేమో 67, duvvada srinivas వయసేమో 59. ఇంకా వైసీపీలో ఇలాంటి వజ్రాలు ఎవరెవరున్నారో చెప్పుకొని చూద్దాం. అదేంటి అప్పుడే మర్చిపోయారా? మన vijayasai reddy దువ్వాడ రొమాంటిక్ సినిమాలు ఎన్నికల తర్వాత. అయితే ఎన్నికల ముందు కొందరు ఏ రేటెడ్ స్టార్స్ వైసీపీలో బ్లాక్ బస్టర్ సినిమాలు ఆడించారు. అప్పుడే మర్చిపోయారా? వాళ్ళ పేర్లు గుర్తొచ్చాయా? ఒక అవంతి శ్రీనివాస్, ఒక గోరంట్ల మాధవ్, ఓ అంబటి రాంబాబు. వీళ్ళ ముగ్గురు వయసులో కూడా 55కు పైమాటే. మరి వైసీపీ నాయకులకు ముసలి వయసులో ఈ లేత ప్రేమల గోలేంటో మరి? ఇలాంటి ఆలోచనలు ఇలాంటి ముందర వయసులో ఎందుకో? అంతేనా? వైసీపీ వారి రొమాంటిక్ సినిమాకు ఇంకా శుభం కార్డు పడలేదు. వైసీపీ వారి గుడి వెనక నాసామి సినిమాలో ఇంకా చాలా సీక్వెల్స్ ఉన్నాయంట. మన రేషన్ని దేశాలు దాటించిన ద్వారంపూడి వారి దగ్గర నుండి మొదలు పెడితే సకల కళామంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి బాగోతాలు కూడా ఉన్నాయని అంటున్నారు విశ్లేషకులు. ఒకదాన్ని మించి ఒకటి సూపర్ హిట్ అవుతున్న ఈ రొమాంటిక్ సినిమాల్లో నెక్స్ట్ సీక్వెల్స్ ఏ రేంజ్ లో ఉంటాయో అని రాష్ట్ర ప్రజలందరూ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అన్న సామెత మీకు గుర్తుందా? ఏంటి ఈ సామెత ఇప్పుడు చెబుతుంటే మరి ఆ ఆవు ఎవరు అనే డౌట్ వస్తుందా? కొంతమంది ఈ ఆవు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనే అనుమానం కూడా వచ్చే ఉంటుంది. మరి ఆయన కూడా చిన్నిల్లు పెట్టాడా అనే డౌట్ వస్తుందా? సోషల్ మీడియాలో ఫేమస్ అయిన సీమరాజా చెప్పింది నిజమేనా?
జగన్ టేపులు కూడా ఉన్నాయా అని భయపడకండి. సీమరాజా ఏదో వెటకారంగా అనుంటాడు, కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పరదాలు దాటే బయటకు వచ్చేవాడు కాదు. మరి ఇప్పుడు 1-2 సార్లు బయటకు వచ్చాడే కానీ ఆ వచ్చిన ప్రతిసారి దేనికొచ్చాడో మీరు గెస్ చేయగలరా? మీ గెస్ కరెక్టే. అవును, శవం ఉంటే కానీ ప్యాలెస్ దాటి బయటికి రావట్లేదు మన జగనన్న. అప్పుడు పరదాలు దాటి రాని జగన్ ఇప్పుడు శవం ఉంటే కానీ బయటికి రావట్లేదు. ఇక జగన్ అభిమానులైతే అన్నను చూడాలంటే ఎవరు లేచిపోతారో, చిచ్చి ఎవరు చచ్చిపోతారో ఏంటో అని టెన్షన్ పడిపోతున్నారంటే నమ్మండి. నాయకుడు చూస్తే అలా, వాళ్ళ కార్యకర్తలు చూస్తేనేమో ఇలా. ఆయనేమో శవాన్ని చూసి కానీ రాజకీయం చేయడు, వీళ్ళేమో రాజకీయం మానేసి మిగతా చెత్తంతా చేస్తారు. సరిపోయారు. యథా రాజా తదా ప్రజ. ఇంకా టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళని ఎలా ఇరికిద్దామా, ఏ కేసులో లోపలికి వేద్దామా, వాళ్ళు చేసిన అన్యాయాలు అక్రమాలతో లోపల వేద్దామని చూస్తుంటే వీళ్ళు మాత్రం ఆడవాళ్ళతో పెట్టుకొని లోపలి వెళ్ళటానికి రెడీ అయిపోతున్నారు. అట్లుంటది మరి వైసీపీ అంటే.